జిల్లాలో సిరిసిల్ల దాదాపు ఎయిటీ సైలెన్సర్ మనం రిట్రావ్ చేసాము ఇది లాస్ట్ వన్ అండ్ హాఫ్ టూ మంత్స్ నుండి ఒక డ్రైవ్ మనం పెట్టాము మనం ఎవరైనా ఫుల్లెట్ వెహికల్స్కి ఎక్స్ట్రా మోడిఫై చేసి సైలెన్సర్ వాళ్ళ సౌండ్ పొల్యూషన్ క్రియేట్ చేస్తున్నాడు వాళ్ళపైన కొంతమంది పైన కేసు కూడా నమోదు చేసాం కొంతమంది సంజాయించి చలాన్ కూడా చేసాము కొంతమంది ఫైండ్ అవర్ కూడా చేసాము ఎవరైనా మళ్ళీ చేస్తే మళ్ళీ ఎక్కడన్నామో చేస్తాం ఇది కాకుండా మనం కొంతమంది ఇది పులిస్ ఐరన్ పెట్టుకున్నాం దాదాపు జిల్లాలో లాస్ట్ టూ మంత్స్లో మనం పది వరకు సైల పది పోలీస్ ఐరన్ పట్టుకున్నాము వాళ్ళపైన చిట్టింగ్ కేసు ఫోర్ ట్వంటీలో కూడా కేసు నమోదు చేసాము సో ఎవరైనా అట్లా ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తే పోలీస్ వాళ్ళకి వదలరు సో మీరు కూడా అందరు ప్రజలు అట్లైనా ఏమైనా ఇన్ఫర్మేషన్ దగ్గర మీ దగ్గర ఉంటే మీరు జస్ట్ ఎస్పీ కంప్లైంట్ కంప్లైంట్స్ లేకపోతే ఎస్హెచ్ఓకి డైరెక్ట్లీ ఫార్వర్డ్ చేసి అని చెప్పి అట్లా ఈ ఫలానా బండికి ఇది ఎక్స్ట్రా సలైన్సర్ పెట్టుకొని వాళ్ళ డ్రైవ్ చేస్తున్నారు లేకపోతే ఈ బండిలో వాళ్ళు పోలీస్ ఐరన్ పడుతున్నారు ఏమైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ మన పోలీస్ హండ్రెడ్ పర్సెంట్ అంతా యాక్టిస్తాం